హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు వచ్చేసి మా అమ్మ టమాటా చట్నీ ఎలా చేస్తుందో మీకు చూపిస్తున్నానండి. ముందుగా అయితే పచ్చిమిర్చి కట్ చేసి ఒక సర్వలో అయితే వేసుకుంది. టమాటాలు అయితే కడిగి
たうう
ఇలా ఒక టమాటాలో 4 ముక్కలుగా చేసి అయితే ఇలా గుండీలో అయితే వేసుకుంటుంది.
うあ
ఇలా టమాటా ముక్కలన్నీ కట్ చేసి వేసుకోవాలి.
た
ఇది మిక్సీలో వేయడం కానీ రోట్లో నూరే రకం కానీ కాదండి టమాటా చట్నీ.
ほろほ
మామూలుగా మా అమ్మ పప్పు గుత్తితో రుబ్బుతుంది.
ほほ
ఇట్లా టమాటాలన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి ఆయిల్ వేసుకుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్న మంట మీద పెట్టి ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని దీన్ని చిన్న మంట మీద మగ్గనివ్వాలన్నమాట. ఇలా దాని మీద మూత మూసామంటే మనకు ఆవిరికే మంచిగా ఉడికిపోతుందండి. చూసారు కదండి, టమాటా కింద పచ్చిమిర్చి కూడా మంచిగా మగ్గిపోయింది. ఇంకొంచెం ఒక 2-3 నిమిషాలు మగ్గనిద్దాం. ఇందులో అయితే ఇప్పుడు కొన్ని ఎల్లిపాయలు అయితే వేసుకుంటుంది. మన రుచికి సరిపడ్డ రాళ్ళుప్పు. ఇప్పుడైతే పప్పు గుత్తితో రుబ్బేసుకుంటుంది అన్నమాట.
పాపలు.
చూసారు కదండి, కొంచెం అంత మెత్తగా కాకుండా కచ్చా పచ్చ ఇలా రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. మనకు రోట్లో నూరిన దానికంటే మిక్సీలో వేసిన దానికంటే కూడా చాలా టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
వేడి వేడి అన్నంలా.
మనకు వేడి వేడి అన్నంలో తింటుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎల్లిపాయలు కూడా మనం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మెదిగి మెదగనట్టు మనకు ఆ టేస్ట్ అనేది తెలిసిపోతుంది అన్నమాట. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe. మా అమ్మ చేతి టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. Please support me.